హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి కేజీబీవీలో నోటిఫికేషన్ అనేది వచ్చిందండి. కేజీబీవీ వచ్చేసి ఓన్లీ గర్ల్స్కి మాత్రమే. ఓకే, ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇది. డేట్ వచ్చేసి twenty three nine two thousand twenty four వచ్చింది. ఇక్కడ సమగ్ర శిక్ష నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మనకి పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఈ పోస్టులు వచ్చేసి మనకి principal, P G T, C R T, P E Ts, accountant in type three K G B Vs ఇది. నెక్స్ట్ వచ్చేసి warden, part time teachers in type four లేకి వస్తుంది ఇది. ఇవి కేజీబీవీ కింద మనకి ఓన్లీ ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్ ఇక్కడ. ఓకేనండి, ఇది ఎలాగా నోటిఫికేషన్ అనేది మనము ఈరోజు చూద్దాం. ఇక్కడ ఇది వచ్చేసి కాంట్రాక్ట్ బేస్ అండి. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి చాలా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. ఓకే, ఇక్కడైతే filling up the post of principal, post graduation teachers, contract residential teachers, physical education teachers and ఇవి ఇవి వచ్చేసి మనకి కాంట్రాక్ట్ బేస్ అనమాట. ఓకేనా, ఇవన్నీ ఇప్పుడు మనకి కాంట్రాక్ట్ బేస్ కిందకి తీసుకుంటారు అనమాట. ఏంటి principal, P G T, C R T, physical education teachers, ఇవి కాంట్రాక్ట్ బేస్ కింద తీసుకుంటారు. అలాగే accountants, warden and part time teachers ఇవి వచ్చేసి మనకి అవుట్ సోర్సింగ్ కింద తీసుకుంటారు. ఓకేనా, అవుట్ సోర్సింగ్ బేసిస్ అని ఇచ్చాడు ఇక్కడ. ఇది వచ్చేసి అకాడమిక్ ఇయర్కు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అనమాట. ఇది టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అనేటివి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి కాంట్రాక్ట్ బేస్లో three fifty two type three, ఓకేనా, one forty five type four కిందకి మనకి ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఎక్సెప్ట్ స్టేట్స్ కొన్ని ఇచ్చాడు. ఈ ఈ స్టేట్స్లో అయితే లేవు. ఈస్ట్ గోదావరి ఒకటి, బీఆర్ఏ ఒకటి, డాక్టర్ బీఆర్ఏ అండ్ కోనసీమ ఇది, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు. ఇక్కడైతే మనకి ఎక్సెప్ట్ ఇవి ఈ డిస్టిక్స్కి అయితే మనకి ఈ స్టేట్ ఈ డిస్టిక్లో లేవు, ఎక్సెప్ట్ ఇక్కడ అయితే లేవు స్టేట్ వైజ్ చూసుకుంటే మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇది వచ్చేసి ఆన్లైన్లో మనం అప్లై చేసుకుంటాం. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ ఏంటో చూడండి. టైప్ టైప్ త్రీలో, టైప్ ఫోర్లో, టైప్ త్రీ వచ్చేసి మనకి టైప్ త్రీలో టీచింగ్ వచ్చేసి త్రీ ఫార్టీ టూ ఉన్నాయి, నాన్ టీచింగ్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఉన్నాయి, మొత్తం టోటల్ వచ్చేసి త్రీ ఎయిటీ సిక్స్. అలాగే టైప్ ఫోర్లో వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ టీచింగ్, అలాగే నాన్ టీచింగ్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ ఉన్నాయి, టోటల్ వచ్చేసి టూ ఎయిటీన్. మనకి గ్రాండ్ టోటల్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫోర్టీన్ అయితే సిక్స్ ఫోర్ అయితే ఉన్నాయండి. సిక్స్ ఫోర్ జాబ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే మనకి కిందికి వస్తే మనకి వీలో నాన్ టీచింగ్, ఇది నాన్ టీచింగ్ కింద మనకి ఇక్కడ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ పోస్ట్కి అయితే కనుక టీచింగ్, ఇది వచ్చేసి మనకి ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చేసి కాంట్రాక్ట్ కిందకి వస్తుంది. ఇక్కడ టైప్ త్రీ అనమాట. టైప్ త్రీ కాంట్రాక్ట్ కిందకి ఉన్నవి టైప్ త్రీ వస్తాయి. వేకెన్సీస్ వచ్చేసి టెన్ ఉన్నాయి. అలాగే పీజీటీ, పీజీటీకి వచ్చేసి ఇది కూడా కాంట్రాక్ట్ బేసే. కాంట్రాక్ట్ బేస్లో మనకి వన్ సిక్స్టీ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే మనం కిందికి వస్తే మనకి ఇక్కడ సిఆర్టీస్, అలాగే పీటీస్, పీఈటీలు, అలాగే అకౌంటెంట్ కూడా మనకి అవుట్ సోర్సింగ్ కిందకి వస్తుంది. ఇవి రెండు వచ్చేసి కాంట్రాక్ట్ బేస్. ఓకే, ఇవి రెండు C R T, P E T contract base. C R Ts వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి, పీఈటీ వచ్చేసి ఫోర్ జాబ్స్ ఉన్నాయండి. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసి మొత్తం త్రీ ఎయిటీ సిక్స్ అవి. ఓకే, నెక్స్ట్ వేకెన్సీస్ టైప్ ఫోర్లో వచ్చేసి మనకి ఇవి టీచింగ్ పార్ట్ టైం, ఇది పార్ట్ టైం టీచర్స్, అలాగే వార్డెన్, ఇవన్నీ అవుట్ సోర్సింగ్ కిందికి వస్తాయి మనకి. Teaching, non teaching out sourcing కిందికి వస్తాయండి. అవుట్ సోర్సింగ్లో మనకి వన్ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి part time teachers, fifty three వచ్చేసి వార్డెన్, వార్డెన్కి ఫిఫ్టీ త్రీ పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ వేకెన్సీ టూ ఎయిటీన్ పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి డిస్టిక్ వైజ్ మనకి పోస్ట్ బ్రేకప్. డిస్టిక్ వైజ్ మనకి పోస్టులు చూసుకుంటే ఇక్కడ principal principal next P E T, C R T, అలాగే పీజీటీ, నెక్స్ట్ పార్ట్ టైం, మొత్తం టోటల్ గ్రాండ్ అనేది ఇక్కడ ఉంది. ఓకే, ఇక్కడ చూస్తే శ్రీకాకుళము అలాగే డిస్ట్రిక్ట్స్ అన్ని చూసుకోండి, మీ డిస్టిక్ ఏంటో అక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మనకి అర్థమవుతుంది. సపోజ్ శ్రీకాకుళం చూసామనుకోండి, ఇక్కడ మనకి ప్రిన్సిపల్ ఏం లేవు, పీఈటీస్ ఏం లేవు. నెక్స్ట్ సిఆర్టీలు థర్టీన్ ఉన్నాయి, పీజీటీలు త్రీ ఉన్నాయి, పార్ట్ టైం టీచర్స్ అయితే సిక్స్టీన్ ఉన్నాయి. టోటల్గా మనకి థర్టీ టూ అనేది వేకెన్సీస్ అనేది ఉన్నాయన్నమాట. ఓకే, ఇలాగ మనకి డిస్ట్రిక్ట్ వైజ్ మీ డిస్ట్రిక్ట్ ఏంటో అది చూసుకొని అనకాపల్లి, అలాగే ఏఎస్ఆర్, ఏలూరు, పల్నాడు, ప్రకాశము, ఓకేనా, అలాగే తిరుపతి, అనంతపూర్, కర్నూలు, నంద్యాల, ఓకేనా, ఇలాగ చూసుకోండి. వైఎస్ఆర్ కడప, కర్నూలు, ఓకే, ఈ వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, నంద్యాల వేకెన్సీస్, కడప వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, ఇలాగ చూసుకోండి డిస్ట్రిక్ట్ వైజ్. అలాగే నాన్ టీచింగ్లో కూడా మనకి డిస్ట్రిక్ట్ వైజ్ డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు అయితే నాన్ టీచింగ్లో శ్రీకాకుళంలో వార్డెన్ ఎన్ని ఉన్నాయి, అలాగే మన్యం, అలాగే ఇలా చూసుకోండి. ఓకే, ఎన్టీఆర్ పాలెం మనకి డిస్ట్రిక్ట్ వైజ్ అనమాట. టోటల్ వచ్చేసి మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీకి, ఓకేనా, కర్నూలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ వేకెన్సీస్ అయితే డీటెయిల్గా ఇచ్చారండి, అవి చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇలా వచ్చేసి సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్ అండి. ఇది ఆన్లైన్ మోడ్లోనే మనము సబ్మిట్ అనేది చేస్తాం. ఇక్కడ ఆన్లైన్ మోడ్లో సబ్మిట్ అనేది చేయాలి. ఇక్కడ వచ్చేసి మనకి వెబ్సైట్ అనేది ఇచ్చారు వీళ్ళు. వెబ్సైట్లో A P K G B V dot A P C F S S dot in ఈ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనము ఆన్లైన్లో పేమెంట్ అనేది చేయాలన్నమాట. అప్లికేషన్ ఫీజు వస్తే మనకి ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఫీజు అయితే వీళ్ళు అనౌన్స్ చేశారు. ఇక్కడ వచ్చేసి రిక్రూట్మెంట్ టైం లైన్ ఇచ్చాడు. ఇక్కడ రిలీజ్ ఆఫ్ పేపర్ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ వచ్చిందండి. అలాగే మనకి ఇక్కడ చూస్తే receipt of online payment, online offline applications వచ్చేసి twenty six twenty six nine నుంచి టెన్ టెన్ వరకు, టెన్ టెన్ మిడ్ నైట్ వరకు మనము అప్లై అనేది చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆఫ్లైన్ అప్లికేషన్స్ రిసిప్ట్ అనమాట, ఇది రిసీవింగ్ చేసుకుంటారు. Okay, next generation of merit list by state office for teaching and non teaching పోస్టులకు వచ్చేసి మనకి ఫోర్టీన్త్ మెరిట్ లిస్ట్ అనేది fourteenth to sixteenth sixteenth వరకు మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ వచ్చేసి మనకి సెవెంటీన్త్ టు ఎయిటీన్త్ వరకు ఉంటుంది. ఎయిటీన్త్ వరకు మనకి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. Next generation of final merit list, final merit list వచ్చేసి మనకి నైన్టీన్త్ వస్తుంది. గ్రివెన్స్ తీసుకుంటారు, గ్రివెన్స్లో మనకి ట్వంటీ వన్ వరకు తీసుకుంటారు grievance. Next grievance redressal and display of final merit, merit అనేది ఫైనల్ మెరిట్ అనేది మనకి ట్వంటీ టూ టెన్ అనేది చూపిస్తారు మెరిట్ అనేది. Next issue of appointment, appointment orders వచ్చేసి మనకి twenty three ten two thousand twenty four అంటే ట్వంటీ త్రీలో అపాయింట్మెంట్ ఆర్డర్ అనేది ఇస్తారు. నెక్స్ట్ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కూడా ఆ రోజే తీసుకుంటారండి, కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అనేది తీసుకుంటారు. తర్వాత రిపోర్టింగ్ అంటే స్కూల్లో మనము జాయిన్ అవ్వడానికి రిపోర్టింగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ టెన్ అంటే twenty four ten two thousand twenty four మనము జాబ్లో జాయిన్ అవుతాం అనమాట. ఓకేనా, ఇక్కడ జాబ్లో అవ్వడానికి మనకి twenty four ten two thousand twenty four అని ఇచ్చారండి. ఇంకా నెక్స్ట్ ఏజ్ లిమిట్ వస్తే మనకి ఏజ్ వచ్చేసి ఫార్టీ టూ ఇయర్స్. ఓకేనా, మ్యాక్సిమం మినిమం మనకి మ్యాక్సిమం మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి ఫార్టీ టూ ఇయర్స్ ఉండాలి. అది వచ్చేసి one seven two thousand twenty ఫోర్కి మనకి ఫార్టీ టూ ఇయర్స్ వరకు ఎలిజిబుల్ అవుతాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, బీసీకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అది వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అంటే ఫార్టీ సెవెన్ ఇయర్స్ వరకు. అలాగే ఎక్స్ సర్వీసెస్ మ్యాన్కి మనకి ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉంటుంది. ఓకే, ఇలాగ మనకి ఎక్స్ సర్వీసెస్ ఉమెన్స్కి అయితే అయినా మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేది ఇచ్చాడు ఇక్కడ. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి చూస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ప్రిన్సిపల్స్కి ప్రిన్సిపల్కి మనకి ప్రిన్సిపల్ పోస్ట్ అప్లై చేయాలి అంటే మనకి మస్ట్ మస్ట్గా pass any post graduation degree pass అయి ఉండాలి. అక్కడ వచ్చేసి మనకి ఓసీ ఓసీకి వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. బీసీకి వచ్చేసి forty five, S C S T different able పర్సన్కి వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్ ఉండాలి. అలాగే మనకి అలాగే బీఈడి are MA, BEd అయినా ఉండాలి, ఎంఏ అయినా కంపల్సరీగా ఉండాలి. దీంట్లో కూడా పర్సెంటేజ్ అనేది కామన్గా ఇచ్చాడు, fifty percentage, forty five, forty percentage అని ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ పీజీటీ, పీజీటీకి వచ్చేసి పీజీటీలో must two years post graduation post graduation చేసి ఉండాలి. అలాగే సేమ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓసీ వాళ్ళకి, నెక్స్ట్ బీసీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్, ఎస్సీ వాళ్ళకి ఫార్టీ పర్సెంటేజ్తో పాస్ అయి ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ పీజీటీ ఇంగ్లీష్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. పీజీటీ సివిక్స్ అయితే post graduation in political science చేసి ఉండాలి. అలాగే కామర్స్ వాళ్ళు కామర్స్లో కాస్ట్ అకౌంటెంట్ కానీ, ఓకేనా, కాస్ట్ అకౌంటింగ్, ఫైనాన్స్ అకౌంటింగ్ చేసి ఉంటారు. ఓకేనా, వాళ్ళకి ఎలిజిబుల్ బీకామ్. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పీజీటీ ఎకనామిక్స్, ఎకనామిక్స్ వాళ్ళకు applied economics, economics, business economics, rural development, mathematical economics ఇవి ఇవి చేసి ఉండాలి ఎంఏ ఇంగ్లీష్లో. అలాగే పీజీటీ మ్యాథ్స్, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్, అప్లికే అప్లైడ్ మ్యాథమెటిక్స్ ఇవి చేసి ఉండాలి పీజీటీ అయితే కనుక M S C, M A. Next P G T physics, physics వాళ్ళు కూడా physical electronics, applied physics, applied physics అనేది చేసి ఉండాలి. ఇక్కడ ఎంఎస్సి అనమాట, ఎంఎస్సి పీజీటీ కాబట్టి ఎంఎస్సి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ అలాగే వెళ్తే P G T chemistry, same P G T chemistry, M S C chemical chemistry చేసి ఉండాలి. Physical chemistry or medical chemistry ఇలా చూసుకోండి ఇవి. ఓకే, ఇలాగ చేసి ఉండాలి. బాటనీ, నెక్స్ట్ బాటనీలో కూడా ఎంఎస్సి బాటనీ, ఓకే, బయాలజీ అవి చేసి ఉండాలి బాటనీలో బాటనీ. నెక్స్ట్ జువాలజీ, జువాలజీ కూడా జువాలజీలో జువాలజీ, లైఫ్ సైన్స్, మైక్రోబయాలజీ ఇలా చేసి ఉండాలి. ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అనేది మస్ట్ అండ్ should ఉండాలి. ఇది వచ్చేసి మనకి బీఈడి క్వాలిఫైడ్ అయి ఉండాలి. Okay, must pass B E D, okay, pass అయి ఉండాలి. పర్సంటేజ్ కూడా మనకి మినిమం వచ్చేసి ఫార్టీ పర్సెంటేజ్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ డిఫరెంట్ ఏబుల్ పర్సన్కి, బీసీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్, ఓసీ వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఈ నెక్స్ట్ వచ్చేసి వొకేషనల్. ఈ వొకేషనల్ ఒకసారి ఏం లేదు ఇక్కడ, వొకేషనల్ మనకి వొకేషనల్ ఇచ్చాడు, జస్ట్ చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పీజీటీ అయిపోయినాక C R Ts, C R T contract residential teachers. Okay, ఇక్కడ కూడా సిఆర్టీలు ఇచ్చాడు. సిఆర్టీలో కూడా సేమ్ అలాగే ఉంటుంది మనకి. ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చేసి ఓసీ వాళ్ళకి, నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ బీసీ వాళ్ళకి, ఫార్టీ పర్సెంటేజ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అనేది ఉంటుంది. And B E D must and should pass అయి ఉండాలి. ఓకే, ఇది క్వాలిఫికేషన్స్ అండి. ఓకే, నెక్స్ట్ హిందీ పండిట్ అవన్నీ చూసుకోండి ఒకసారి. బీఈడి విత్ హిందీ ఉండాలి, హిందీ వాళ్ళు అయితే మనం. ఓకే, మెథడాలజీ గురించి బీఈడి హిందీ మీడి హిందీ మీడియం అని ఉంది. ఓకే, మెథడాలజీ ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది, ఇది చూసుకోండి ఒకసారి. సాంస్క్రిట్ అయితే హిందీ, సాంస్క్రిట్. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి contract residential teacher, contract physical physical science. ఓకేనా, contract residential teacher physical science, physical science వాళ్ళు ఇంజనీరింగ్ ఫిజికల్ ఇన్స్ట్రుమెంటేషన్, ఓకేనా, అప్లైడ్ ఫిజిక్స్, ఓకేనా, ఇవి చేసి ఉండాలి. కంపల్సరీగా బీఈడి అయితే ఉండాలి, బీఈడి విత్ ఫిజికల్ సైన్స్ ఉండాలి. కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ బయాలజీ సేమ్ అలాగే ఉంటుంది. ఓకే, ఇవన్నీ చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి కాంట్రాక్ట్, నెక్స్ట్ వార్డెన్. ఓకే, వార్డెన్కి ముందు పీఈటీ చూడండి, పీఈటీ క్వాలిఫికేషన్ చూడండి ఒకసారి. పీఈటీ వాళ్ళకు పీఈటీ క్వాలిఫికేషన్ అనేది ఇచ్చాడు ఇలా. Must pass intermediate course from the Board of Intermediate Education Andhra Pradesh, equivalent course ఉండాలి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్తో ఓసీ వాళ్ళు forty five B C, forty S C S T ఉండాలి. అలాగే మనకి ఆర్ లేదంటే లేదంటే మనకి ఇక్కడ యూసీజీ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్తో ఉండాలి. అండ్ మరియు దానితో పాటు ఓకే వాటితో పాటు ఇవి కోర్సెస్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ మస్ట్ అండ్ షుడ్గా చేసి ఉండాలి. యూజీడి పిఈడి అనేది మనకి చేసి ఉండాలి. ఓకే, అది వచ్చేసి రికగ్నైజ్డ్గా మనకి ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చేసి ఓసీకి, ఫార్టీ ఫైవ్ కామన్గా ఉంటుంది ఇది. నెక్స్ట్ వార్డెన్, వార్డెన్కి క్వాలిఫికేషన్ ఏంటి అంటే బ్యాచిలర్ డిగ్రీ డిగ్రీతో పాటు పర్సంటేజ్ ఉండాలి. అలాగే మళ్ళీ నెక్స్ట్ బీఈడి ఉండాలి, బీఈడి ఆర్ ఎంఏ ఎడ్యుకేషన్ ఉండాలి. నెక్స్ట్ పార్ట్ టైం టీచర్స్కి సేమ్ బీఎస్సీ బీఎస్సీ మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్, అలాగే అండ్ బీఈడి కూడా ఉండాలి. ఓకే, బీఈడి ఉండాలి. అకౌంటెంట్, నెక్స్ట్ అకౌంటెంట్కి క్వాలిఫికేషన్ బీకామ్ కానీ బీకామ్లో కంప్యూటర్స్ వాళ్ళైనా వీళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా అకౌంటెంట్ వాళ్ళు ఇవి పాస్ అయి ఉండాలి. Next medium of instructions, instructions అనేటివి ఉన్నాయి ఇక్కడ. ఇన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని బోత్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఓకే, తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్, ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు మెరిట్ లిస్ట్ ఎలా తీస్తారంటే ఎస్ఎస్సికి ఎస్ఎస్సి మనకి మార్క్స్ మెంబర్స్లో వచ్చిన వెయిటేజ్ని బట్టి టెన్ మార్క్స్ తీసుకుంటారు. అలాగే ఇంటర్మీడియట్ కూడా మనకి పర్సంటేజ్ని బట్టి మనకి టెన్ మార్క్స్ తీసుకుంటారు. అలాగే డిగ్రీ డిగ్రీలు కూడా అంతే, మాస్టర్ డిగ్రీలకి వచ్చేసి మనకి థర్టీ మార్క్స్కి పర్సంటేజ్ అనేది తీసుకుంటారు. అలాగే నెక్స్ట్ యూనివర్సిటీ, నెక్స్ట్ వచ్చేసి బీఈడి, నెక్స్ట్ వచ్చేసి బీఈడి, బీఈడికి ట్వంటీ మార్క్స్ తీసుకుంటారు. Okay, percentage twenty marks. అలాగే service weightage will be given for ten marks, ten marks service weightage అనేది తీసుకుంటారు. ఒక్క మార్క్ వచ్చేసి వన్ మార్క్ పర్ ఇయర్, ఇయర్కి ఒక మార్క్ కలుపుకుంటూ వెళ్ళిపోతారు. అలా టెన్ ఇయర్స్ మనము సర్వీసింగ్ చేసి ఉంటే టెన్ మార్క్స్ అనేటివి వస్తాయి. టోటల్గా మనకి హండ్రెడ్ పర్సెంటేజ్కి వెయిటేజ్ అనేది చూస్తారు. చూసి హండ్రెడ్ పర్సెంటేజ్లో ఎంత వెయిటేజ్ ఉంటే అంత వెయిటేజ్ని బట్టి మనకి మార్క్స్ అనేది మెరిట్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వెయిటేజ్ అనేది ఇచ్చాడు ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి అవుట్ ఆఫ్ సిక్స్ సిక్స్టీ అంటే ఎంత వస్తుంది అని చెప్పేసి. ఓకే, ఇలాగ మనం మెరిట్ అనేది చూసుకోవచ్చు, మీరే క్యాల్కులేషన్ చేసుకోండి. అలాగా ఇంటర్మీడియట్కు దేనికైనా కానీ. ఓకే, ఇది మెరిట్ అనేది క్యాల్కులేషన్ అనేది ఒకసారి చూసుకోండి నిదానంగా. ఓకే, ఇలాగ మనము అప్లై చేసుకోవచ్చు అండి. ఇది బాగా గర్ల్స్కి చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది సిఆర్టీ, ఓకే, సేమ్ అలాగే ఉంటుంది. నెక్స్ట్ పీఈటీ, పీఈటీ పోస్టులు కూడా సేమ్ అలాగే ఉంటుంది. అలాగే అకౌంటెంట్స్ కానీ, నెక్స్ట్ టైప్ ఫోర్ కేజీబీవీ వాళ్ళకి కేజీబీవీ, ఓకేనా, సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, చేసుకొని అప్లై చేసుకోండి. ఇదైతే మంచి పోస్టులు, అప్లై చేసుకోండి. Okay, rule of reservation rule of reservation అనేది ఫాలో అవుతారు. దీంట్లో కూడా ఫాలో అయ్యి మనకి జాబ్స్ అనేది ఇస్తారండి. ఎస్సీ ఎస్టీకి, బీసీకి, ఓబీసీకి, ఓకేనా, జనరల్కి ఎలాగ అనేది రూల్ అనేది ఫాలో అవుతారు అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలా అప్లై చేయాలి అనేది మనము ఈ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకి శాలరీ శాలరీ వచ్చేసి మనకి ఇక్కడ ఎంత అంటే ప్రిన్సిపల్స్కి ప్రిన్సిపల్స్కి వచ్చేసి thirty four thousand one thirty nine thirty four thousand one thirty nine. P G T వాళ్ళకి వచ్చేసి twenty six thousand seven fifty nine rupees. Contract residential teachers కూడా twenty six thousand seven fifty nine. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ కూడా twenty six thousand seven fifty nine rupees. Next అకౌంటెంట్కి, వార్డెన్కి, part time ఇన్స్ట్రక్టర్స్కి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఓకే, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇది మనకి శాలరీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఎలాగ అప్లై చేయాలి అనేది చూస్తాము. ఎక్కడైతే కొద్దిగా లోకల్ స్టేటస్ అనేది మనకి ఇచ్చాడు, ఎన్ని ఇయర్స్కి అనేది. లోకల్ స్టేటస్ అంటే ఎట్లా అంటే candidate students three years in one district and four years another డిస్టిక్లో చేశారనుకోండి, హైయెస్ట్గా ఏదైతే ఉందో ఫోర్ డిస్టిక్ ఏదైతే ఉందో అదాన్నే కన్సిడర్ చేస్తారు, అదాన్ని మనము లోకల్ డిస్టిక్గా కన్సిడర్ చేస్తారు. యాక్చువల్గా మనకి ఫోర్త్ నుంచి టెన్త్ వరకు కన్సిడర్ చేస్తారు. చేసి ఫోర్త్ నుంచి టెన్త్ వరకు ఎక్కడైతే చదివామో దాన్ని లోకల్ డిస్టిక్గా మనకి కన్సిడర్ చేస్తారు. హైయెస్ట్ ఏదైతే దాన్ని లోకల్ డిస్టిక్గా కన్సిడర్ చేసి అలాగ మనకి షార్ట్ లిస్ట్ అనేది చేస్తారు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఎలాగ అప్లై చేయాలనేది చూద్దాము. జస్ట్ చూస్తాను. ఓకే, ఇక్కడ వచ్చేసి కోర్స్ సర్టిఫికేట్స్, ఏమేమి సర్టిఫికేట్స్ అయితే చెక్ చేస్తారంటే S S C, intermediate, bachelor of degree, ఓకేనా, next master degree, next B Ed, M Ed, okay, diploma, local status certificate, next caste certificate ఉండాలి. క్యాస్ట్ అయితే కానీ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్కి అయితే వాళ్ళ సర్టిఫికేట్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి experience certificates issued by concerned principal, ఓకేనా, వాళ్ళు ప్రిన్సిపల్ ఇష్యూ చేసినది ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అయితే కన్నా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు అది కూడా అప్లోడ్ చేయాల్సింది వస్తుంది, అది చూపించాల్సింది వస్తుంది. ఇదండి నోటిఫికేషన్. అలాగే మనం ఎలాగ అప్లై చే చేయాలి అనేది ఇప్పుడు బ్రీఫ్గా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఏపీ కేజీబీవీ అని ఉంటుంది. ఇక్కడ వచ్చేసి A P K G B V A P K G B V dot A P C F S S dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే మనకి ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నోటిఫికేషన్ ఉంటుంది. నోటిఫికేషన్ డిస్ట్రిక్ట్ వైజ్ వేకెన్సీస్ అనేటివి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ పేమెంట్ అని ఉంది. పేమెంట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే మనకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ పేజీలో మనకి ఎలాగ అప్లై చేయాలనేది మనకి ఇక్కడ ఈ పేజీలో ఉంటుంది. ఓకే, ఇక్కడ సెలెక్ట్ కేజీబీవి, కేజీబీవి సెలెక్ట్ చేస్తే మనకు K G B V type three, type four రెండు వచ్చినాయి. టైప్ త్రీ అంటే కాంట్రాక్ట్ బేస్, టైప్ ఫోర్ అంటే కన్నా అవుట్ సోర్సింగ్ బేస్ ఇది. ఓకే, ఏదో ఒకటి చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకొని మనము name of the candidate, gender ఇలాగ మనం అన్ని అన్ని ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వీడియోలో నేను చేస్తాను, మరి లెంత్ అవుతుంది వీడియో. ఓకే, ఓకేనండి. Thank you, thank you for watching. Please subscribe our channel. Okay, bye bye.
Mama.